సార్, మీకు ఇందాకనే చెప్పిన, ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఐడీలు వేసేయండి. నేను ఈ బిజినెస్లో జాయిన్ అయ్యి స్టిల్ 9వ సంవత్సరం రన్నింగ్. నేను జాయిన్ అయిన వెంటనే ఫస్ట్ మా ఇంట్లో ఐడీలు వేసినాను. అప్పుడు వీళ్ళు మేజర్ కాదు, మైనర్. మైనర్గా ఉన్నప్పుడు ఐడీలు వేసినాను. సార్, ఈరోజు మేజర్, కానీ ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగాలు, డిగ్రీ, ఇప్పుడు ఇంటర్న్షిప్ జరుగుతుంది. జస్ట్ 3-4 మంత్స్ కింద సర్టిఫికేట్ చేతిలో పెడతారు, నీ ఇష్టం పో, ఏమైనా చేసుకోపో అని. ఉద్యోగాలు వస్తాయంటారా సార్? వస్తాయంటారా? గట్టిగా చెప్పండి సార్. వాళ్ళు చెప్పలేదు మేడం, మీకు తెలిసిన విషయం వాళ్ళకి తెలియదు అది. ఎందుకంటే అది మన మైండ్లో ఉండాలి గట్టిగా. రావని విషయం తెలియాలి. మనం సైలెంట్గా ఉన్నామనుకో, ఇంటికి చెప్పడం వల్ల మన మైండ్లో ఉండదు. అది గట్టిగా ఉండాలి మన మైండ్లో. ఉద్యోగాలు వస్తాయని నమ్మకం లేదు, రావచ్చు రాకపోవచ్చు, వస్తాయని రావని కరెక్ట్ చెప్పలేం, కానీ 99% రాకపోవచ్చు అని చెప్పచ్చు. 1% వస్తే లక్. కానీ మా అబ్బాయి ఇప్పుడు ఏం ఆలోచించి బిజినెస్ చేస్తున్నాడో తన మాటలోనే విందాం. Continue.
Okay, good morning sir అందరికీ, మేడం అండ్ సార్స్ అందరికీ very very good morning one and all. Sir, ఇక్కడ వచ్చేసి ఇప్పటివరకు మేడం వాళ్ళు, సార్ వాళ్ళు అందరూ చెప్పారన్నమాట. మ్యాక్సిమం అందరూ ఇక్కడ ఉండే మెయిన్ మెయిన్ లీడర్స్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా వాడి రిజల్ట్ తీసుకొని తర్వాత వచ్చి జాయిన్ అయిన వాళ్ళు. ఓకే సార్, నాకైతే ఎటువంటి హెల్త్ ఇష్యూ అయితే లేదు, కానీ నేను మన ప్రోడక్ట్ యూజ్ చేశాను సార్. మన కేవా ప్రోడక్ట్ యూజ్ చేశాను, చాలా ఎక్సలెంట్గా ఉంది. నాకు ఏదైతే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉందో అదంతా బూస్ట్ అయిందనమాట. ఓకే, ఇక్కడ ప్రోడక్ట్లో రిజల్ట్ ఉంది, సో దాన్ని నేను పక్కన పెట్టేశాను. సో నాకు ఇక్కడ ప్రోడక్ట్ రిజల్ట్ కానీ దాంతో నేను ఒకరికి చెప్పడానికి నేను నేర్చుకోవాలి అంతే. నాకు కావాల్సిందేమి ఈ ఏజ్కి నాకు కావాల్సిందేమి సార్? మనీ, డబ్బులు. సార్, నేను స్టార్టింగ్లో కానీ అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు దీని మీద సార్. పోంగ పోంగ ఒక 2 మంత్స్ 3 మంత్స్ నా అకౌంట్లో మా డాడీ బిజినెస్ చేయడం వల్ల నా బిజినెస్ కానీ మా డాడీ చేశారు నా కింద. స్టార్టింగ్లో నా అకౌంట్లో పడిన ఇన్కమ్ చూసి నేను స్టార్ట్ చేశాను సార్. ఆ రోజు స్టార్ట్ చేసిన బిజినెస్. ఓకే సార్, ఆ రోజు స్టార్ట్ చేశాను. ఇన్కమ్ అనేది ఎట్లా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా సంపాదించుకోవచ్చు అనేది నేను చూశాను అన్నమాట ఆ రోజు. సో ఈ విధంగా నా ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు డిగ్రీ కంప్లీట్ చేసుకొని, ఇప్పుడే జస్ట్ నేను డిగ్రీ చదువుతున్నాను సార్. నేనేం ఎడ్యుకేషన్ ఆపేయలేదు, డిగ్రీ చేస్తున్నాను, దాని తర్వాత పీజీ పిహెచ్డీగా చేస్తాను నేను. ఇప్పుడు కానీ జస్ట్ క్లాస్ అయిపోయింది, ఇప్పుడే నేను పక్కన పెట్టేసి ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నాను అంతే. జస్ట్ లాస్ట్ 1 అవర్ వరకు నేను ఆన్లైన్ క్లాస్లోనే ఉన్నాను, నేను నా ఇంటర్న్షిప్ క్లాస్లో. సో చూడండి సార్, నేను ఎందుకు ఇదంతా చేస్తున్నాను, ఎందుకు ఇక్కడంతా ఇంతగా మీకు అందరికి చెప్పడానికి నేను ముందుకు వచ్చానంటే సార్, లాస్ట్ ఈ ఆర్వీ కిట్స్ అయితే ఏవైతే స్టార్ట్ చేసినామో లాస్ట్ 5 వీక్స్ నుంచి నేను పర్సనల్గా చాలామంది జాయిన్ చేశాను సార్. పర్సనల్గా చాలామంది జాయిన్ చేసి మోటివేట్ చేశాను.
లాస్ట్ 5 ఇయర్స్, 6 ఇయర్స్ నుంచి జస్ట్ చెప్పుకుంటూ వెళ్తాను, మోటివేట్ చేసుకుంటూ వెళ్తాను. కానీ లాస్ట్ 5 మంత్స్, లాస్ట్ 5 వీక్స్ నాకు వచ్చిన ఇన్కమ్ నేను చూశాను. నేను పర్సనల్గా చేసి, నేను పర్సనల్గా అచీవ్ అయ్యి, నేను పర్సనల్గా చేశాను కాబట్టి, నేను పర్సనల్గా అచీవ్ అయినాను కాబట్టి ఇండిపెండెంట్గా ఈరోజు మీ ముందుకు వచ్చి చెప్తున్నాను సార్. నేను ఫస్ట్ టైం ఇది మైక్ పెట్టుకొని ఇట్లా మాట్లాడాను మీటింగ్లో. ఆల్రెడీ వినుంటారు నాకు తెలిసి నా సెషన్. నేను జూమ్ మీటింగ్లో చాలా సార్లు చెప్పాను మీకు, చాలా సార్లు మీటింగ్లో మాట్లాడినాను. కానీ ఫస్ట్ టైం మైక్ తీసుకొని ఇట్లా స్టేజ్ మీద మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం. ఓకే, ఎందుకు సార్ నేను ఈ రోజు తీసుకున్నాను, ఇన్ని రోజులు రాలేదంటే, ఈ రోజు నేను నా ఓన్గా నేను చేశాను. ఓకే సార్, నా ఓన్గా నా ఓన్ ఎఫర్ట్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి దీంట్లో. సో చూడండి, ఈ ఆర్వీ అండ్ ఆర్పి ప్లాన్స్లో మీకు తెలిసినాయి మనకి ఫస్ట్ స్టేజ్ నుంచి 12th slab వరకు ఉన్నాయి. ఓకే, 12th slab వరకు ఉంటే నేను ఫస్ట్ త్రీ స్లాబ్స్ అచీవ్ అయిపోయినాను సార్. ఫస్ట్ త్రీ స్లాబ్స్ వచ్చే అమౌంట్ ఎంత చెప్తారా సార్ ఎవరైనా? ఫస్ట్ త్రీ స్లాబ్స్కి కలిపి వచ్చే అమౌంట్ వచ్చేసి టోటల్ ఫస్ట్ 5,000, తర్వాత 20,000, తర్వాత 70, టోటల్ 95,000 రూపీస్ 5 వీక్స్. సో అంత వచ్చింది. ఇంకా దానికి మించి చేయాలనే దీంతోనే ఇక్కడికి వచ్చి చెప్తున్నాను సార్ మీకు. సార్, ఇక్కడ నేను ఒక చిన్న రూల్ అనేది ఫాలో అయ్యాను సార్, అది మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటాను. నేను చెప్తాను, మీకు ఉపయోగపడితే మీరు వినియోగించుకోండి, లేదంటే మీ ప్లాన్స్ మీరు చేసుకోండి. నేను చాలా ఫాస్ట్గా అచీవ్ అవ్వడానికి కారణం అనేది నేను ఒక సింపుల్గా చెప్పేస్తాను. ఓకే సార్. సార్, ఇన్ని రోజులు మనము పేషెంట్ వే ఆఫ్ వేలో మనం వెళ్ళామన్నమాట. ఒక పేషెంట్ ఎక్కడైనా మనం పేషెంట్ చూస్తాము, ఆ పేషెంట్ ట్రీట్మెంట్ ఇస్తాము, అక్కడికి వాళ్ళకి హెల్త్ క్యూర్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ మంత్ వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు, పాయింట్లు వేసుకుంటూ ఉంటారు. ఇది చేశాం ఇన్ని రోజులు. సార్, ఇక్కడ ఆర్వీ అండ్ ఆర్పీ బిజినెస్లో వన్ టైం పర్చేస్. సో మీ అందరికీ ఐడియా ఉంది వన్ టైం పర్చేస్ అని చెప్పేసి. జస్ట్ వన్ టైం ఐడి activate చేసుకుంటే చాలు, మంత్లీ మంత్లీ సారీ మీకు వారం వారం డబ్బులు పడుతుంది మీకు. దీని మీద మీ అందరికీ ఐడియా ఉంది. సో ఇక్కడ నేను ఇక్కడి నుంచి ఏం ప్లాన్ చేశానంటే సార్, ఒక్క ఇంట్లో ఒక వ్యక్తికి ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే మన ప్రోడక్ట్ రిజల్ట్ ఎట్లా వస్తాయో మీకు అందరికీ ఐడియా ఉంది. సో మన ప్రోడక్ట్లు అట్లీస్ట్ 1 ఇయర్ 1.5 ఇయర్ అయినా వాడాలి. మంత్కి 2,000 చొప్పున 6 నెలలకు కొనుక్కుంటే 6 ఐడీలు ఒకటేసారి యాక్టివేట్ చేస్తాం సార్. చూడండి సార్, thank you. చూడండి, ఇట్లా ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక వ్యక్తి ఏదైనా డిసేబిలిటీ ఉన్నారు, ఒక వ్యక్తికి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే, ఓకే సార్, ఒక ఫస్ట్ ఆయన ఐడి వేసేసి ఆయన ఐడి కింద వాళ్ళ ఇంట్లో అందరూ అన్ని ఐడీలు వేసేస్తాం. ఎంతమంది ఉంటే ఎంతమంది, ఒక్కొక్క నెల ఒక్కొక్క ఐడి యాక్టివేట్ చేసుకుంటే వెళ్ళండి కావాలంటే.
ఎండ్ ఆఫ్ the decay ఫ్యామిలీలో 10 మెంబర్స్ ఉన్నారా, 8 మెంబర్స్ ఉన్నారా, లేకపోతే 15 మెంబర్స్ ఉన్నారా, ఎంతమంది అన్నా ఉన్నాయి, ఒకరిద్దరు ప్రోడక్ట్ తీసుకుంటే అన్ని ఐడీలు యాక్టివేట్ చేసుకోవచ్చు, ఒక్కొక్క నెల ఒక్కొక్క ఐడి. ఇదే మాదిరిగా నేను పర్సనల్గా మాట్లాడి 10 ఫ్యామిలీలు మాట్లాడితే 8 ఫ్యామిలీలు జాయిన్ అయిపోయినారు సార్. విత్ ఫ్యామిలీతో అందరూ ఐడీలు తీసుకున్నారు సార్. విత్ ఫ్యామిలీస్తో 8 ఫ్యామిలీలు ఐడి నెంబర్ తీసేసుకున్నారు, అన్నీ యాక్టివేట్ చేసుకున్నారు. సో ఈ మాదిరిగా చేయడం వల్ల నాకేమైందంటే అక్కడ వాళ్ళకి ప్రోడక్ట్ రిజల్ట్ వచ్చింది, అందరు ఐడీలు యాక్టివేట్ అవునాయి. అక్కడ ఇక్కడ ఒక సైకలాజికల్గా మీకు ఒక ఫ్యాక్ట్ ఏమంటే సార్, మనకి ఇంట్లో ఒక 10 మంది ఉంటారు, ఒక నలుగురు 5 మంది ఉంటారు ఖచ్చితంగా. ఇంటికి ఎంత కాదన్నా నలుగురు 5 మంది ఉంటారు. దాంట్లో బిజినెస్ చేసే వాళ్ళు ఒక్కరే, మనకేమో బిజినెస్. మిగతా ముగ్గురు వాళ్ళు ఉంటారు చూసారు ఇంట్లో, వాళ్ళు ఏం చేస్తారు, ఈ బిజినెస్లో అప్స్ అండ్ డౌన్స్ అనేవి మనకి కామన్. మనకి ఏ రోజు అయితే మనం డౌన్కి వెళ్తామో, ఒక రోజు ఒక నెల బిజినెస్ కొంచెం డౌన్ అయిందంటే ఇంట్లో వాళ్ళందరూ కొంచెం డిమోటివేట్ అవుతారు. ఎందుకంటే ఈయన ఒకరికే కదా డబ్బులు వచ్చేది, ఫ్యామిలీ ఒక పర్సన్కి డబ్బులు వస్తూ ఉంటే వాళ్ళందరూ ఏం చేస్తారు, డిమోటివేట్ అవుతారు. కొంచెం డిమోటివేట్ అయిపోయేసి నీకేం వస్తుందిలే, నీకేం చేస్తావులే అని ఇంట్లో నుంచే అక్కడ బేసే సరిగ్గా లేనప్పుడు, అది చెప్తాను కదా, పునాదులు సరిగ్గా లేనప్పుడు ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది సార్ మనకి ఇక్కడ గ్రోత్ అనేది. సో ఆ విధంగా ఏమవుతుందంటే 1 మంత్ బిజినెస్ డల్ అయినప్పుడు ఇంట్లో వాళ్ళే మనం డల్ చేస్తారు ఇంకా మిగిలిన సగం. సో ఆడేమవుతుంది, కంప్లీట్ క్లోజ్. 2 నెలలు 3 నెలలు చూస్తాడు, 3వ నెలకి సైడ్ అయిపోతాడు. అదే ఈ ఆర్వీ అండ్ ఆర్పీ ప్లాన్లో ఇంట్లో 6 ఐడి ఎంతమంది ఉంటే అంతమంది, 10 మందిని వేయండి, ఒక్కొక్క ఐడికి 200 ఒక వారానికి వచ్చినా కానీ రెండో వారంలో ఈయన బిజినెస్ చేయకపోతే ఇంట్లో వాళ్ళందరూ అడుగుతారు, అయ్యా మా అందరికీ డబ్బులు వచ్చి ఉంటుంది కదా, అందరూ కలిసి అడుగుతారు, మాకు అందరికీ డబ్బులు వస్తుంది కదా, నువ్వు ఎందుకు డల్ అయినావు, ఇంకా చేయి ఇంకా చేయి అనేది ప్రమోట్ చేస్తారు. అక్కడ మనం పునాదుల నుంచి మనము డెవలప్ చేసుకుంటే వెళ్ళిపోవాలి. సేమ్ ఇదే ప్లాన్ని స్టార్ట్ చేశాను లాస్ట్ 2-3 వీక్స్ నుంచి. ఎంతమంది ఫ్యామిలీలు ఎంతమంది చెప్తే అందరూ విన్నారు, అందరూ యాక్సెప్ట్ చేశారు సార్. అక్కడ మాత్రం ఏ తిరుగు లేదండి. సో ఇక్కడ ఆల్వేస్ మనకి final end of the day మన ప్రోడక్ట్ వాడుకోవడం వల్ల ఆరోగ్యం ఎలాగో వస్తుంది మనకి, కానీ ఎండ్ ఆఫ్ the day మనకి కావాల్సింది ఏమంటే మనీ. ఓకే సార్, డబ్బులు. మన డ్రీమ్స్ అచీవ్ అవ్వాలన్నా, మనం ఉండే ప్రాబ్లమ్స్ పోవాలన్నా, అక్కడ చూసుకుంటే సగం జబ్బులన్నీ వాళ్ళకుండే మనీ ప్రాబ్లమ్స్తోనే ఆలోచించి ఆలోచించి కొత్త కొత్త జబ్బులు తెచ్చుకుంటున్నారు. అదే మనీతోనే మనం ఆ జబ్బులన్నింటినీ క్లియర్ చేసుకుంటూ వస్తాం సార్ మనం ఇక్కడ. సో దీనికోసం అని చెప్పేసి మనీ మనీ మనీ. మీరు దీనికి ఇదే మాదిరిగా ప్లాన్ చేసుకుంటే, నేనైతే ఇదే మాదిరిగా ప్లాన్ చేశాను. జస్ట్ 5 వీక్స్లో 3 స్లాబ్స్ కంప్లీట్ చేశాను.
సో దీని గురించి ఆలోచించుకోండి సార్. ఇంకా మన దగ్గర ఒకవేళ ఉంటారు సార్, కొంతమంది ఉంటారు, మా ఫ్యామిలీలో ఏ ఇష్యూ లేదు సార్, సార్ మాకు ఏ ప్రాబ్లం లేదు సార్, మాకు జాయింట్ పెయిన్స్ లేవు, లేదా కొంతమంది ఉంటారు సార్, ఎట్లయినా వచ్చారు మన దగ్గరికి, నాకు జాయింట్ పెయిన్స్ లేవు, మన బిజినెస్ చెప్తున్నాను, జాయింట్ పెయిన్స్ లేవు, షుగర్ లేదు, బీపీ లేదు, థైరాయిడ్ లేదు, మా ఇంట్లో ఎవరికి ఏ ప్రాబ్లం లేదు, ఆరోగ్యంగా ఉన్నాము అని చెప్తారు కొంతమంది. కానీ వాళ్ళకి లోపల ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు చెప్పారు, మనకు చెప్తారు, సార్ నీకు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్ని ఏ ప్రాబ్లమ్స్ లేవు, సంతోషం, డబ్బులు అయితే కావాలి కదా. నెలకి 1,00,000 రూపాయలు జీతం వచ్చే వ్యక్తికి సార్ నీకు నెక్స్ట్ మంత్ నుంచి ఇంకో 1,00,000 ఎక్స్ట్రా వస్తుంది, చేస్తే పార్ట్ టైంగా చేస్తే అంటే చేయరా సార్? చాలు. Just simple motivation. ఇదే ఖచ్చితంగా డబ్బులు అయితే ఎవరికైనా కావాల్సింది, డబ్బుల కోసమైనా చేస్తారు సార్. మన దగ్గర ఈ ఆర్బీ అండ్ ఆర్పీ కిట్స్లో ఉన్నాయి, ఇవి ఉన్నాయి. వీటితో పాటు రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు వీటిని. మనకి ఏ హెల్త్ ఇష్యూ లేకపోయినా కానీ యూజ్ చేసే ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. దాంట్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది triple stem cell drops sir. ఆ ట్రిపుల్ స్టెమ్ సెల్ గురించి నేను చాలా మందికి చాలా మీటింగ్లో చెప్పాను ఆల్రెడీ. దానిలో ఉండే ఇంగ్రీడియంట్స్ ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ పనిచేస్తుంది అని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. ఆ పీపీటీని పీడిఎఫ్ని మీకు అన్ని గ్రూప్లో షేర్ చేస్తాము. ఓన్లీ ట్రిపుల్ స్టెమ్ సెల్ మాత్రమే కానీ కొనిపించండి మీరు కావాలంటే, ఓన్లీ ట్రిపుల్ స్టెమ్ సెల్ మాత్రమే యూజ్ చేయించండి, దాంట్లో రిజల్ట్ తెలుస్తుంది సార్. దాంట్లో ఇంగ్రీడియంట్స్ మీకు పిన్ టు పిన్ చేసి పెట్టినాం. మీరు ఎక్కడే కానీ ప్రోడక్ట్ నాలెడ్జ్ కోసం ఒకరిని అడిగే అవసరం లేదు, ఒకరిని ఇది చేసే అవసరం లేదు, మీ అంతా మీరు ఓన్గా చేసుకోవచ్చు. డబ్బులు ఎలా కావాలనే దాని గురించి లీడర్స్ ఉన్నారు, మీ అప్లైని అడగండి సార్, ఇంకా కొత్త కొత్త ప్లాన్లు చెప్పండి. ఇప్పుడు నేను ఒకటి చెప్పాను, ఫ్యామిలీ అంతా వేసుకొని వెళ్ళిపోండి అని. ఇట్లా మీరు ఎన్ని ఫ్యామిలీలు వేస్తే ఒక ఫ్యామిలీకి అట్లీస్ట్ 5 మంది చొప్పులు వేసుకుంటే కానీ మీరు 10 ఐడీలు వేసుకుంటే 50 మెంబర్స్ వచ్చినట్లే. 10 ఫ్యామిలీలు జాయిన్ చేస్తే 50 మెంబర్స్ వచ్చినట్లు సార్. సో చూడండి, ఇంత సింపుల్గా ఉండే బిజినెస్ని అసలు వదులుకునే ఇది మనకి ఏమి ఉండదన్నమాట. సో మనీ బాగుంది, ఎంత బాగుంది సార్. రీసెంట్గా ఒక ఇష్యూ, ఒక డిసీజ్ జరిగింది. What is the power of money అనేది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను సార్. పర్సనల్గా ఒక ఎక్స్పీరియన్స్ చేశాను, దాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇది లాస్ట్, ఎక్కువ టైం వేస్ట్ చేయలేండి. ఎట్లా అంటే సార్, మాకి ఈ కేవలం జాయిన్ అయినప్పుడు మా బ్యాంక్ అకౌంట్ అందరివి, మా ఫ్యామిలీలో అందరివి మావి పల్లె దగ్గర ఉండేటివి, పల్లె దగ్గర బ్యాంకులో బ్రాంచ్లో ఉండేటివి. మేము మదనపల్లికి వచ్చేసిన తర్వాత ఇక్కడ రీసెంట్గా మోస్ట్ రీసెంట్గా ఒక 6 months back, 8 months back మేము అకౌంట్ ఇక్కడ వేరే అకౌంట్ చేయించుకొని ఈ అకౌంట్ యాడ్ చేసుకున్నాం మన కంపెనీ దానికి. ఓకే, అకౌంట్ చేంజ్ చేసుకున్నాం. పొద్దునూరులో పల్లెదారికి పోయేసి మళ్ళీ వచ్చేంత టైం ఓపిక లేక ఇక్కడైతే దగ్గరలో ఉంది కదా బ్యాంక్ అని చెప్పేసి బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేసుకున్నాం. కరెక్ట్గా 3 months తర్వాత అసలు మామూలుగా ఒక పల్లెటూరులో ఒక బ్యాంక్ ఉందంటే ఆ బ్యాంక్లోకి లోపలికి అసలు బ్రాంచ్ మేనేజర్ గదిలోకి నార్మల్గా ఎవరిని అలో చేయరు. బాగా డబ్బులు ఉండే వాళ్ళని రాణిస్తారు, మిగతా వాళ్ళు ఎవరు రానిరు. బయటనే చూసుకోవాలా, అంత రెస్పెక్ట్ కానీ ఎవరు మనకి.
బ్యాంకులో పోయినాం అనుకోండి, మనము ఏదో ఒక రకంగా చూస్తారు మనల్ని. అట్లాంటిది last 1 week back, 2 weeks back అదే బ్యాంక్ బ్రాంచ్ మేనేజర్ ఫోన్ చేశాడు. మేడం, మీ అకౌంట్లో మంచిగా అకౌంట్లో అమౌంట్ బాగా ట్రాన్సాక్షన్ అవుతుంది కదా, ఎందుకు సార్ ఈ మధ్య ట్రాన్సాక్షన్ కావట్లేదు అని ఫోన్ చేశారు.
మారిపోయింది.
అదే బ్రాంచ్ మేనేజర్, బ్యాంక్లో ఎంప్లాయీస్ కానీ కాదు, బ్రాంచ్ మేనేజర్ ఫోన్ చేసి రిక్వెస్టింగ్ అడుగుతున్నారు, సార్, సార్ మీ అకౌంట్లో మంచిగా ట్రాన్సాక్షన్స్ అవుతుంది కదా, మీరు ఎందుకు సార్ మీ అకౌంట్లో ఈ మధ్య మా అకౌంట్లో అమౌంట్ పడలేదు అని. అది సార్ మనకి వచ్చే రెస్పెక్ట్ అనేది. ఒకరోజు అదే బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్తే అసలు దగ్గరికి రానివ్వరు వాళ్ళు. అట్లా పల్లెటూరు బ్యాంకుల్లో మీరు చూస్తే కనుక దగ్గరికి రానివ్వరు, అసలు వెళ్ళాలంటే కనుక మనకు భయం, వాళ్ళు అట్లా ట్రీట్ చేస్తారు మనల్ని. అట్లాంటిది వాళ్ళే ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు అనమాట, సార్ మీరు మా ఐడి మన బ్యాంక్ అకౌంట్లో వాడుకోండి, మీరు ఎట్లా వాడుకోండి, మేము ఇంకా ఎన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాము, మీరు బ్యాంక్ దగ్గర రావాల్సిన అవసరం లేదు సార్, మీకు ఆన్లైన్లోనే సపోర్ట్ చేస్తాం సార్ అని అన్నారు. That is the power of money and it is live example. మన లైఫ్లో ఫేస్ చేసింది రీసెంట్గా జరిగింది. సో ఈ విధంగా ఇట్లాంటి మ్యాజిక్స్ ఎన్నో చూడొచ్చు సార్ మనం, మన చేతిలో డబ్బులు ఉంటాయి. So thank you sir, thank you so much, thank you very much sir.